హాయ్ వ్యూవర్స్, మీరు కనుక అతి తక్కువ ధరలో భూమి కొనాలని వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనమాట. మొత్తం మన ఛానల్ ద్వారా ఆరు ఎకరాల చిల్లర అయితే భూమి అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చామన్నమాట. తార్ రోడ్ నుంచి రెండు కిలోమీటర్లు మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. రీసెంట్గా పోసారనమాట మట్టి రోడ్డు కూడా. కార్లు, లారీలు, బైకులు అన్నీ అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే ఇబ్బంది లేకుండా భూమి దగ్గరికి అయితే చేరుకోవచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్కి అయితే ఏ ఇబ్బంది లేదనమాట. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా, ఆంధ్రప్రదేశ్, దుర్గి మండలం దగ్గర ఉంది యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. విలేజ్ నేమ్ వచ్చేసి యొక్క ముటుకూరులో ఉందన్నమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. విలేజ్ నుంచి రెండు కిలోమీటర్లు మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. తార్ రోడ్డు నుంచి కంపల్సరీగా. ల్యాండ్ అయితే స్క్వేర్గా ఉంటుంది. మన రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుందన్నమాట. ఈ యొక్క ఆరు ఎకరాల చిల్లర అగ్రికల్చర్ ల్యాండ్కి ఒక నాలుగు ఎకరాలు కందేశారు, ఒక రెండు ఎకరాలు వచ్చేసి మిర్చి తోట వేశారనమాట. ఒక ఎకరం వచ్చేసి బొప్పాయి అయితే వేశారనమాట. ల్యాండ్లో బోర్ అయితే లేదనమాట. మనం బోర్ కల్టివేట్ చేసుకున్నా కానీ నాలుగు వందల నుంచి ఐదు వందల లోతు అయితే వేయాలి. చుట్టుపక్కల రైతులు మొత్తం వచ్చేసి బోర్ల మీద వ్యవసాయం అయితే చేస్తున్నారనమాట. మనం కూడా బోరు వేసుకుంటే వాటర్ అయితే పడిద్ది అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదనమాట. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక ఆరు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. సాయిల్ చూసుకుంటే రెడ్ సాయిల్ అలాగే బ్లాక్ సాయిల్ రెండు మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ల్యాండ్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ అయితే కాదు, ప్యూర్ రెడ్ అయితే కాదనమాట. మిక్స్డ్ సాయిల్ అనమాట ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది ఒక ఆరు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. దుర్గి మండలానికి ఈ ల్యాండ్ వచ్చేసి పది కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. మాచర్ల మండలానికి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. నాగార్జున సాగర్ తెలంగాణ బార్డర్కి ఈ ల్యాండ్ వచ్చేసి నలభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. సాగర్కి వచ్చేసి తెలంగాణ బార్డర్కి, హైదరాబాద్కి సుమారు ఈ ల్యాండ్ వచ్చేసి నూట ఎనభై కిలోమీటర్లు రావచ్చు అనమాట సుమారు వచ్చేసి. మరి ధర చూసుకుంటే రైతు వచ్చేసి ఒక ఎకరాకు పదకొండు లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మరి కొద్దిపాటి బేరం అయితే ఉంది, కూర్చొని అయితే బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. రైతుని కలిసి పేపర్లు వెరిఫికేషన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు అనమాట. ఈ ల్యాండ్ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. జెన్యూన్ బయర్స్ మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైం పాస్గా ఎవరు కాల్స్ అయితే చేయదు. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే వెత్తలేకపోతున్నాము. జెన్యూన్ కాల్స్కి అయితే టైం ఇవ్వలేకపోతున్నాము. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. ఈ చుట్టుపక్కల రైతులు వచ్చేసి కౌలు వచ్చేసి ధర వచ్చేసి ఒక ఎకరాకు పదివేల పదివేల నుంచి ఇరవై ఐదు వేల దాకా నడుస్తుందన్నమాట. వాటర్ ఉంటే ఇరవై ఐదు వేల నుంచి ఇరవై వేల దాకా ఉంది. వాటర్ లేకపోతే పదివేల నుంచి పదిహేను వేల దాకా కౌలు అయితే కౌలు అయితే నడుస్తుందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ చుట్టూ ఏరియాలో వచ్చేసి ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఉండి ఒక రోజు ముందుగానే Macherla real estate YouTube channel ద్వారా సైట్ విజిట్ని అయితే బుక్ చేసుకోండి అనమాట. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరొక